హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నేను టైలరింగ్ ఎలా నేర్చుకున్నాను, టైలరింగ్ నేర్చుకోవడం వల్ల నేను ఎంత టెన్షన్ పడ్డాను అన్నది మీకైతే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి షేర్ అవుతుంది. Please like and subscribe. చూడండి, ఇది స్టోన్ వర్క్ బ్లౌజు. ముందు వీడియోలో మీకు చూపించాను కదా స్టోన్ వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలన్నది. మీరు ఆ వీడియో కనుక ఒకసారి చూసినట్టుగైతే మీకు స్టోన్ వర్క్ బ్లౌజు ఎలా కుట్టాలన్నది క్లియర్గా చెప్పానండి. ఇలాంటి స్టోన్ వర్క్ బ్లౌజులు, వర్క్ బ్లౌజులు మనకి మెడ పెద్దగా ఇస్తారు కదా, షోల్డర్ కరెక్ట్గా వచ్చేటట్టుగా అయితే మెడకి సరిపోయినట్టుగా బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలన్నది చాలా క్లియర్గా చూపించాను. సింగిల్ పాదం పెట్టి ఈ బ్లౌజ్ కుట్టుకోవాలి. కాకపోతే ఈ బ్లౌజ్లో వర్క్ చాలా ఎక్కువ వచ్చింది. నేను ఎలా కుడతానన్నది నా మాటలు వింటూ మీరైతే ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మనము దీన్ని ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కుట్టుకోవాలన్నది మీరు చివరి వరకు చూడండి. నేను నా గురించి నేను చెప్తాను, టైలరింగ్ ఎలా నేర్చుకున్నది. నేను ఒక హిందీ దేశంలో ఉంటూ హిందీ రాకుండా హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎలా టైలరింగ్ నేర్చుకున్నానో చెప్తానండి. ఒకప్పుడైతే మనకి యూట్యూబు అలాంటివి, స్మార్ట్ ఫోన్లు అలాంటివి ఏమీ లేకపోయేవి. ఇప్పుడు అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అలాగే యూట్యూబ్ వల్ల మనకి ఎన్నో లాభాలు, స్టిచ్చింగు, కుకింగు, కిచెన్ క్లీనింగు, చాలా టిప్స్ చాలా రకాలు ఉన్నాయండి. ఎన్నో లాభాలు మనకి యూట్యూబ్ వల్ల. యూట్యూబ్లో నేర్చుకుంటూ ఇప్పుడైతే టైలరింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు. యూట్యూబ్లో చాలా టైలరింగ్ ఛానల్ ఉన్నాయండి. అందుకనే ఎవరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదని నేనైతే మీ గురించి ఒక వీడియో చేసి చెప్తున్నానండి. మనకు ఏ భాషలో నేర్చుకోవాలంటే ఆ భాషలో మనకు టైలరింగ్ అన్నీ, కుకింగ్ అన్ని రకాలు వస్తాయి. అందుకని నాలాంటి ప్రాబ్లము మీరు కూడా ఫేస్ చేయకూడదని మీరు టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటే నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ స్టోన్ వర్క్ బ్లౌజు నేను ఛానల్లో పెట్టాను, ఒకసారి ఛానల్ చెక్ చేసి చూడండి. నేను ప్రతి ఒక్కటి క్లియర్గా నా ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నట్టుగైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ బ్లౌజ్ నేను ఎలా కట్ చేసుకున్నానంటే, బ్లౌజ్ లెంత్ పదహారు ఇంచీలు పెట్టానండి, తయారీ పదిహేను ఇంచీలు, షోల్డర్ ఐదున్నర, ఆర్మోల్ కూడా ఐదున్నర, ఆర్మోల్ రౌండ్ అయితే తొమ్మిదిన్నర తీసుకున్నాను. చెస్ట్ రౌండ్ మనం పదిన్నర తీసుకున్నాము ఫోల్డింగ్లో. అలాగే నడుము కొలత అయితే పది ఇంచీలు, అన్నీ ఫోల్డింగ్లో చెప్తున్నాను. నేను ఈ విధంగా అయితే బ్లౌజ్ కట్ చేసుకున్నాను. అలాగే front part, back part, hands cut చేసుకున్నానండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలాగ మనం ట్రక్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ కొలుచుకుంటే అయితే ఈ విధంగా రెండున్నర ఇంచీల దగ్గర టేప్తో కొలుచుకుంటూ ఇలా టక్స్ పెట్టుకొని మనం కట్ ఇలాగ చూసారా, ఈ విధంగా అయితే ఫస్ట్ మనం చూసుకోవాలి. ఇది వర్క్ చాలా ఎక్కువ వచ్చింది కదా, మనం ఈ బ్లౌజ్లో వర్క్ ఎలా వచ్చింది అనేది చూసుకుంటూ అయితే మనం కుట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ క్లాత్ మడుచుకుంటూ అయితే లోపలికి మడుచుకుంటూ ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత మనము లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ అయితే దీని మీద పెట్టి కరెక్ట్గా షోల్డర్కి మెడకి సరిపోయినట్టుగా చూసుకుంటూ అయితే ఈ బ్లౌజు కుట్టుకోవాలి. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను మెడకి సరిపోయినట్టుగా అయితే కరెక్ట్గా వచ్చేటట్టుగా ఎలా కుట్టాను అనేది, ఖాళీ ఉంది కదా అక్కడ వర్క్ దగ్గర, అక్కడైతే నేను స్టోన్ లేస్ వేసి కుట్టానండి. నేను టైలరింగ్ ఎలా నేర్చుకున్నాను అనేది చెప్తాను. నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు నేను టైలరింగ్ నేర్చుకొని పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. గత పద్దెనిమిది సంవత్సరాలుగా నేను టైలరింగ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నా బ్లౌజులు నేనే కుట్టుకునేదాన్ని. నేను టైలరింగ్ ఎలా నేర్చుకున్నాను అన్నది చెప్తాను. నేను పుట్టి పెరిగేది ఆంధ్ర అండి. నేను ఇప్పుడు ఉంటున్నది ఛత్తీస్గఢ్. మా అత్తవారు ఛత్తీస్గఢ్. నేను టెన్త్ క్లాస్ చదువుకున్నాను. టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత నాకైతే పెళ్ళి అయిపోయింది పదహారు సంవత్సరాలకి. పెళ్ళైన రెండు సంవత్సరాలు అయితే నేను ఖాళీగా ఉన్నాను. నేను అప్పుడు ఆలోచించాను, నేను కూడా ఏదో నేను ఏదో చెయ్యాలి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలని ఎప్పుడూ ఆలోచించేదాన్ని. చదువు అయితే ఎక్కువ చదువుకోలేదు. ఏం చేయాలి ఏం చేయాలని ఎప్పుడూ ఆలోచించేదాన్ని. మా వారైతే నన్ను చదువుకోమని చెప్పారు. నాకు అసలు హిందీయే రాదు, ఈ హిందీ దేశంలో నేను ఎలా చదువుకుంటానన్నాను. నాకు అసలు బయట ప్రపంచమే తెలిసేది కాదు. ఇప్పుడు స్కూలు, ఇల్లు, అందులో మళ్ళీ హిందీ దేశంలో ఉంటూ చదువుకోవడం అంటే చాలా కష్టము. కానీ ఏదో చేయాలని ఒక ఆలోచన మాత్రము మైండ్లో ఉండేది. ఆలోచించాను. నాకు అప్పుడైతే ఒక ఆలోచన వచ్చింది, టైలరింగ్ నేర్చుకుంటే ఎలా ఉంటుందని. నాకు ఫస్ట్ చదువుకునేటప్పుడు డ్రాయింగ్లు చేయడము, ఊన్తో అల్లుతారు కదండి మ్యాట్లు, డోర్ మ్యాట్లు అలాంటివి, అవన్నీ అయితే నాకు కొద్ది కొద్దిగా వచ్చేవి. మా అక్క కుట్టేది, నేను కూడా నేర్చుకునేదాన్ని. మా ఇంట్లో అయితే మిషన్ ఉండేది. మా నాన్న మిషన్ తీసుకొచ్చారు. మేము రెడీమేడ్ బట్టలు డబుల్ కుట్లు వేసుకునేవారం కదా, అందుకని మా ఇంట్లో మిషన్ అయితే ఉండేది. నాకు మిషన్ గురించి ఇలా డబుల్ కుట్లు వేయడము కొద్దిగా అనుభవం ఉంది. నేను టైలరింగ్ నేర్చుకుంటే బాగుంటుందేమో, నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. నాకైతే చదువు రాదు, ఇప్పుడు నేను చదువుకోవాలన్నా నేను ఈ హిందీ దేశంలో నాకు సరిగా హిందీయే రాదు, మాటలు అసలు హిందీ మాటలు అంటే నాకు చిరాకండి, హిందీ మాటలే రావు, నేను ఎలా చదువుకుంటాను. నేను ఒక నాలుగైదు సంవత్సరాల వరకు అయితే నాకు అస్సలు హిందీయే వచ్చేది కాదు. కానీ నేను ఏదో నేర్చుకోవాలనేది నాకు ఒక ఆలోచన ఉండేది. మా వారికి చెప్తే అతనైతే నా గురించి ఒక మిషన్ తీసుకొచ్చారు. అది సెకండ్ హ్యాండ్ మిషన్ అండి, చాలా పాత మిషను. ఏదో అలాగా మనం ఇంట్లో కూర్చుంటూ అలా నేర్చుకోవాలనేది మా వారైతే నాకు ఆ పాత మిషన్ అయినా సరే సపరేట్ చేశారు. నేను ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఎలాగైనా టైలరింగ్ నేర్చుకోవాలనేది ఒక నాకు పట్టుదలతో నేనైతే టైలరింగ్ నేర్చుకున్నానండి. ఒకసారి మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడైతే ఒక అమ్మాయి, బ్యూటీషియన్ అమ్మాయి టైలరింగ్ నేర్పిస్తున్నారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడాము.
నాకు కూడా tailoring నేర్పించండి అండి. తనైతే ఈ అమ్మాయికి అసలు హిందీయే రాదు, ఎలా నేర్పించాలి అని తను చెప్పారు. నాకు కొద్ది కొద్దిగా టైలరింగ్లో కటింగ్లు అలాంటివి ఏం రావు. ఓన్లీ స్టిచ్చింగ్ అంటే మనం రెడీమేడ్ బట్టలు డబుల్ కుట్లు వేసుకోవడము, హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడము, అలాంటి చిన్న చిన్న పనులు వచ్చు అని చెప్పాను. చెప్తే అయితే ఓకే అని చెప్పారు ఆవిడ. కటింగ్ అయితే అస్సలు రాదు. నేను ఎప్పుడూ ఆలోచించేదాన్ని, ఈ కటింగ్ ఎలా చేస్తారు, ఈ స్టిచ్చింగ్ ఎలా చేస్తారు అనేది ఎప్పుడు ఆలోచించేదాన్ని. నేను కూడా ఏదో చెయ్యాలి చెయ్యాలి అని ఒక పట్టుదలతో అయితే నేను నిర్ణయించుకున్నాను. నేను అక్కడికి వెళ్ళాను tailoring నేర్చుకోవడానికి. మా ఇంటి కొద్దిగా దూరంలో. నేను రోజు తెల్లవారు వెళ్ళేదాన్నండి పది గంటలకి. పదకొండున్నర వరకు క్లాస్ చెప్పేవారు. వాళ్ళు ఏం చెప్తున్నారనేది నాకు అర్థం కాదు, నేను ఏం అడగాలన్నది నాకు రాదు, వాళ్ళ భాష నాకు రాదు, నా భాష వాళ్ళకి రాదు. నేనైతే చాలా ఫేస్ చేశాను. నేను ఎలాగైనా నేర్చుకోవాలని ఒక పట్టుదలతో చాలా అయితే ట్రై చేశానండి. చాలా దగ్గరలోకి వెళ్ళి నేర్చుకున్నాను. ఫస్ట్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు మాసాలు నేర్చుకున్నాను. ఆవిడైతే ఫస్ట్ బ్లౌజుల నుంచి స్టార్టింగ్ చేశారు. రెండు మాసాల వరకు నేర్చుకున్నాను. అంటే బ్లౌజ్ ఎలా కట్ చేయాలా, ఎలా కుట్టాలనేది నాకు కొద్దిగా అయితే అర్థమైంది. కానీ నాకు ఎక్కడైనా సరే డౌట్స్ ఉంటే అవి అడగడానికైతే నాకు ఆ భాష వచ్చేది కాదు. అలాగని నేను ఆవిడ ఏం చెప్పేదని నేను అర్థం చేసుకునేదాన్ని. కాకపోతే నాకు రిపీట్ అడగడం రాదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇంకో ఆంటీ దగ్గరికి వెళ్ళి ఇంకో నాలుగైదు మాసాలు మళ్ళీ నేర్చుకున్నాను. ఆ ఆంటీకి అయితే నేను చెప్పాను, అంటే కొద్దిగా ఏదో మా ఫ్రెండ్స్తో వెళ్ళానన్నమాట. వాళ్ళకి చెప్తూ చెప్పాను. నా ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి తెలుగు అమ్మాయి ఉంది. నేను ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి, ఫస్ట్ చిన్నపిల్లల సెమీజులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఏంటి లంగోటీలు అవి అంటారు కదా, అలాంటివన్నీ నేర్చుకోవాలని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నాకు చెప్పండి ఆంటీ అని వాళ్ళ ద్వారా అయితే నేను చెప్పాను. ఆ ఆంటీ అయితే నాకు అలా నేర్పించారు. ఆ ఆంటీ దగ్గర ఐదు మాసాలు నేర్చుకున్నానండి. ఫ్రాక్లు, సెమీజులు, లంగోటీలు, ఆ తర్వాత పెట్టికోట్లు అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ బ్లౌజుల దగ్గరికి అయితే వచ్చాను. నాకు కొద్ది కొద్దిగా కటింగ్ ఎలా చేయాలా అలా అనేది కొద్దిగా అర్థమయ్యేది. వాళ్ళు ఎలా చేస్తున్నారనేది చూసి అర్థం చేసుకునేదాన్ని. కాకపోతే నాకు డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవడం నాకు వచ్చేది కాదు కదా. నేను ఫస్ట్ ఫ్రాక్లు, సెమీజులు అవి కుట్టడం స్టార్ట్ చేశాను. అవి కుట్టిన తర్వాత నెమ్మదిగా నా బ్లౌజులు నేను కట్ చేసుకుంటూ కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. నా బ్లౌజులు నేను కుట్టుకుంటూ మా అత్తయ్య బ్లౌజులు కుట్టేదాన్ని, అలాగే మా అక్కల బ్లౌజులు కూడా కుట్టేదాన్ని, అంటే మా తోటికోడలు వాళ్ళవి. నెమ్మదిగా నేర్చుకున్న తర్వాత నేను పెట్టికోట్లు, సూట్ కటింగు, అంటే అప్పుడు వేసుకునేవారు కదా చుడిదారు, మొత్తం ఆ కటింగ్లన్నీ నేర్చుకున్నాను. ఒక ఐదు మాసాలు అయితే కంప్లీట్గా వెళ్ళానండి. ఇంకా నా ఫ్రెండ్స్ అంటే మా వీధి వాళ్ళు వెళ్ళారు కదా, వీధిలో వాళ్ళు, వాళ్ళైతే మానేశారు. నేను కూడా వాళ్ళు మానేశాను. మళ్ళీ ఇంకా క్లియర్గా నేర్చుకోవాలని మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాను. మొత్తం అలా నేర్చుకుంటూ అయితే ఒక ఎనిమిది తొమ్మిది మాసాలు అయితే కంప్లీట్గా నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇప్పుడు నా బ్లౌజులు నేను పీసులు కొనుక్కుంటూ కుట్టుకునేదాన్ని, అలాగ అలవాటు అవుతుందని. అలా కుట్టి కుట్టి కొన్ని రోజులైతే కొన్ని కొన్ని రోజులు కాదు కొన్ని సంవత్సరాలే మళ్ళీ ఆపేసానండి.
నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను హెల్త్ ప్రాబ్లం కూడా చాలా ఫేస్ చేశాను. దాని గురించి అయితే నేను కుట్టు ఆపేసాను. మళ్ళీ మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత మళ్ళీ కుట్టు స్టార్ట్ చేశాను. అలా కుడుతూ కుడుతూ అయితే నాకు ఇప్పుడు డిజైన్ కుట్టడం అంటే బ్లౌజుల మీద డిజైన్ చేయడము, వర్క్ చేయడము, మనకి మగ్గం వర్కులు అలా ఉంటాయి కదా, అలాంటి వర్క్ చేయడము, పూసలతో కుట్టడము అవన్నీ అయితే చాలా క్లియర్గా వచ్చేసాయి. ఇప్పుడైతే ఇంకా యూట్యూబ్లో చూసుకొని ఇంకా చాలా క్లియర్గా చెప్తున్నారు కదా, అవి చూసుకుంటూ అయితే ఇంకా నేర్చుకున్నాను, చాలా వరకు నేర్చుకున్నాను. ఫస్ట్లో అయితే నేను నా బట్టలు నేనే కుట్టుకునేదాన్ని. అంటే మా ఇంట్లో వాళ్ళందరి బట్టలు కుట్టేదాన్ని, బయట బట్టలు అయితే కుట్టేదాన్ని కాదు. ఎందుకంటే అత్తయ్య మా అయ్య వాళ్ళు కూడా చాలా ఏజ్ పర్సన్ కదా, వాళ్ళని చూసుకుంటూ చిన్నపిల్లలు, మా పిల్లలు కూడా చాలా చిన్నగా ఉండేవారు అప్పుడు. అందులో నాకు హెల్త్ ప్రాబ్లం కూడా చాలా వచ్చింది. అందుకని అయితే కొన్ని రోజులు కొన్ని రోజులే కాదు కొన్ని సంవత్సరాలు అయితే నేను స్టిచ్చింగ్ ఆపేసాను. మనం ఎప్పుడైనా ఒక విద్య నేర్చుకున్నామంటే అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. నేను కొన్ని సంవత్సరాలు ఒక నాలుగైదు సంవత్సరాలు అనుకోండి ఆపేసాను. అయినా సరే ఒకసారి మనము ఏదైనా నేర్చుకున్నామంటే చదువైనా, ఇప్పుడు చెప్పాను కదా ఈ విధంగా స్టిచ్చింగ్ అయినా, ఇలాంటి విద్యలు ఏవైనా నేర్చుకుంటే అవి ఎప్పటికైనా మనకి ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. చూసారా, ఇప్పుడైతే యూట్యూబ్లో చాలా చక్కగా చాలా క్లియర్గా చెప్తున్నారు. నేను టైలరింగ్ చేసేటప్పుడు ఇలాంటి స్మార్ట్ ఫోన్లు కానీ యూట్యూబ్ యాప్స్ కానీ ఏమీ ఉండేవి కాదు. అసలు స్మార్ట్ ఫోన్లే ఉండేవి కాదండి పద్దెనిమిది సంవత్సరాల ముందుగా. ఇప్పుడైతే మన అందరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. అలాగే నెట్ కూడా ఉంటుంది. ఒక నెట్ బ్యాలెన్స్ వేసుకొని స్మార్ట్ ఫోన్లు చేతిలో ఉంటే చాలు, ఈజీగా టైలరింగ్ నేర్చుకోవచ్చు. టైలరింగే కాదు, కుకింగు కుకింగ్ నేర్చుకోవచ్చు, ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, హిందీ అన్ని రకాల భాషలు కూడా నేర్చుకోవచ్చు అండి. యూట్యూబ్ వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. చూడండి, మీతో మాట్లాడుకుంటూ అయితే ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేశాను. ఎలా స్టిచ్ చేశాను అన్నది మీరు ధ్యానంగా చూసే ఉంటారు. చూడండి, క్లాత్ని సర్దుకుంటూ అయితే నెమ్మదిగా ఇక్కడ నేను లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో కొన్నిసార్లు హిందీ మాటలు కూడా అన్నేస్తుంటానండి. నాకు ఇప్పుడు హిందీ మాటలు అలవాటు అయిపోయింది. నేను ఇప్పుడైతే చాలా బాగా హిందీ మాట్లాడతాను. మాకు ఇక్కడ చాలామంది అంటారు, మేము తెలుగు అయితే నేర్చుకోలేదు ఇన్ని సంవత్సరాలుగా, మీరు హిందీ ఎంత బాగా నేర్చుకున్నారనేది. తెలుగు అయితే చాలా కష్టం అంటారండి. హిందీ అయితే మనం ఈ ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ అయితే నాకు హిందీ మాటలు వింటేనే చాలా చిరాకుగా అనిపించేది. ఇప్పుడైతే పూర్తిగా వచ్చేసిందని చెప్పుకోవచ్చు. చూడండి, మొత్తము లైనింగ్ జాయింట్ చేసుకున్నాం కదా. అలాగే క్లాత్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా కట్ చే ముడతలు రాకుండా నీట్గా చూసుకోవాలండి. ఇది వర్క్ బ్లౌజ్ కదా.
చాలా నీట్గా కుట్టుకోవాలి. ఫిట్టింగ్ అనేది షోల్డర్ దగ్గర నీట్గా రావాలి. అప్పుడే ఈ బ్లౌజ్లో మనకి వేసుకునేటప్పుడు షేపు అంటే బ్లౌజ్ రౌండ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఎంత నీట్గా వచ్చిందో రౌండ్. ఇప్పుడు లైనింగ్ అంతా జాయింట్ చేయడం అయింది కదా, అలాగే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే నడుము దగ్గర పట్టీ వేసుకుంటున్నామండి. ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి, చాలా నెమ్మదిగా వేసుకోవాలి. ఇలాంటి స్టోన్ వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు సూదులు కూడా చాలా విరుగుతూ ఉంటాయి. చూసుకుంటూ అయితే మనం కుట్టుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మెడ కుట్టేటప్పుడు అయితే సింగిల్ పాదం పెట్టుకోవాలండి. అలాగే బ్లౌజ్ మొత్తము సింగిల్ పాదం కుడితే అసలు మనకి స్టిచ్ అనేది రాదు, పీకుతూ ఉంటుంది. సింగిల్ పాదంతో ఓన్లీ మెడ అయితే నెమ్మదిగా కుడుతాం కదా, అదైతే సరిపోతుంది. మళ్ళీ పాదం మార్చుకుంటే అయితే ఈ విధంగా మనం కుట్టుకోవాలి. చూడండి, నడుము పట్టి దగ్గర పైవైపు మరొక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ స్టోన్స్ వచ్చాయి, చూసుకుంటూ అయితే కుట్టుకోవాలి. పై వైపున కుట్టు వేసిన తర్వాత అలాగే ఈ క్లాత్ని మడుచుకుంటూ అయితే లోపల వరకు మడుచుకుంటూ మరో కుట్టు అనేది వేసుకోవాలి. పెద్ద కుట్టు వేసుకుంటున్నాం కదా, ఇదైతే ఫినిషింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది ఇప్పి వెళ్ళండి. చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా చూసుకోవాలి. ఇక్కడ పై వైపున కుట్టినప్పుడు ఇప్పుడు ఇది ఇక్కడ స్టోన్స్ వచ్చింది కదా, చాలా నెమ్మదిగా పాదం ఎత్తుకుంటూ నెమ్మది నెమ్మదిగా కుట్టుకోవాలి. లేకుంటే సూదులు ఇరగడం గ్యారంటీ అండి. నాకైతే చాలా సూదులు విరుగుతూ ఉంటాయి ఇలాంటి బ్లౌజులు కుట్టేటప్పుడు. మొత్తం పట్టి అయితే జాయింట్ చేసుకున్నాము. అలాగే బ్యాక్ పార్ట్లో ట్రక్స్లు ఇలా వేసుకోవాలి. నాలుగున్నర ఇంచీలు పొడవు పెట్టుకుంటూ హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ అయితే మనము టక్స్ వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ అంటే విడదీస్తే అది ఒక ఇంచ్ అవుతుంది. ఈ విధంగా రెండో సైడ్ కూడా టక్స్ వేసుకోవాలి. చూడండి, దీని మీద మరో కుట్టని వేస్తున్నాను. ఫైనల్గా అయితే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చివరిలో మనము స్టోన్ లేస్ ఎలా కుట్టుకుందామో చూద్దామా. ఇగోండి, ఈ చిన్న పీసు స్టోన్ లేస్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ ఇటు సైడ్ అయితే నేను కుడతాను. రైట్లో మనం కుట్టుకుంటే మనకి మెడలో నీట్గా కనిపిస్తుందండి. అలాగే లెఫ్ట్ సైడ్లో కుట్టామనుకో అది కనిపించదు. Thank you for watching my video. Thank you.